నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా బీజేపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్ అధ్యక్షతన నిర్వహించిన జిల్లా కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చేవెళ్ల పార్లమెంటు సభ్యులు కొండ విశ్వేశ్వరరెడ్డి మరియు జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్ మాట్లాడుతూ, ముందుగా ప్రధానిగా నరేంద్ర మోదీ మూడోసారి ఎన్నికైన సందర్భంగా అభినందన తీర్మానాన్ని, తర్వాత జిల్లా సమస్యలపై రాజకీయ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. వీటికి కార్యవర్గం ఆమోదం తెలిపింది. ముఖ్యంగా ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది పార్లమెంటు స్థానాలు అందించిన తెలంగాణ ప్రజలకు కార్యవర్గం సెల్యూట్ చేసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అనుసరించిన ప్రజా వ్యతిరేక విధానాలని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తుందని ఆరోపించారు.
వందల ఎనభై మూడు పోలింగ్ బూతులకు గాను రెండు వందల యాభై పోలింగ్ బూతులలో ప్రతి పోలింగ్ బూత్ లో పది మందిని ఏర్పరచుకొని ఈనాడు ఇరవై నాలుగు వేల మూడు వందల ఓట్లు ఎంపీ ఎలక్షన్ లో సాధించినాం. దానితో పాటు దానితో పాటు రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో కూడా నూట డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలలో ప్రతి గ్రామ పంచాయతీలో కూడా సీనియర్ నాయకులు ఉన్నారు భారతీయ జనతా పార్టీ తరఫున. మరియు యువకులకు కూడా పెద్దపీట వేసి ఎక్కువ శాతం గ్రామ పంచాయతీలు కూడా భారతీయ జనతా పార్టీ గెలిచే విధంగా మేము కార్యాచరణ చేస్తున్నాము. దాంతో పాటు నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న ఓ ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పార్టీని మోస్తున్న నాయకులు ఉన్నారు, కొత్తగా వచ్చి ప్రజాదరణ నాయకులు ఉన్నారు. మరి నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న నాయకులందరికీ కూడా రాష్ట్ర కమిటీలలో, జిల్లా కమిటీలలో స్థానం చేకూర్చాలని చెప్పి ఈ సభా వేదిక తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ధరణిని తీసుకొచ్చి అందరు రైతులకు కూడా ఇప్పుడు మా నియోజకవర్గ సమస్యలు అయితే ఉన్న ఏడు మండలాల సమస్యలు ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో మన రెవెన్యూ వ్యవస్థ మన రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో మనకు కాస్రా పహాని అనే దాన్ని ఏర్పాటు చేసి, ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవైలో సేత్వార్ని ఏర్పాటు చేసి, ఆ తర్వాత ఉన్న క్రమంలో ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చి ఈ చట్టాల ప్రకారం భూములన్నింటినీ కూడా అన్ని రకాలుగా విభజించడం జరిగింది. ఆ తర్వాత కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంతొమ్మిది మన రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ధరణిని తీసుకొచ్చి ఈ మధ్యలో యాభై సంవత్సరాలు వందల మంది రైతుల చేతుల మీదుగా భూములు మారడం జరిగింది. అయినా కానీ కేసీఆర్ గారు ధరణిలో ఏం చేశారు? పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఉన్న రికార్డును తీసుకొచ్చినాం, పంతొమ్మిది వందల అరవైలో ఉన్న రికార్డు తీసుకొచ్చినాం అని చెప్పి రైతులను ఇలా ఆగమాగం చేసిండ్రు. ఎందుకనంటే పట్టా భూమి ఉందని చెప్పి కొనుక్కున్నాడు రైతు. ఆనాడు పదిహేను లక్షలు ఉండే, ఈనాడు కోటి రూపాయలు ఉన్నది వ్యవస్థ. అయితే ఈ టెక్నికల్ సమస్యలను అన్నింటినీ కూడా రాజకీయాల్లో దాన్ని రుద్ది ఎవరైతే అనుకూలంగా ఉన్నారో వాళ్ళ సమస్యలను ధరణిలో తీసేయడం, ఎవరైతే అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి కానీ ఇప్పుడున్న ఈ ఏడు ఏడు నెలల కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ అనుకూలంగా లేని వాళ్ళది సమస్యలను ఈ ధరణిలో పరిష్కరించకుండా దాని యొక్క పెద్ద ఎత్తున దాన్ని ఎక్కడ ఏర్పడకుండా ఒక పెద్ద భూ స్కామ్ చేస్తున్నారు. ఇది మన ముఖ్య అతిథుల గారికి ఈ ధరణి సమస్య గురించి ఒకసారి పెద్దల దృష్టికి తీసుకురావాలని చెప్పి కోరుతున్నాము. ముఖ్యంగా ఇంకొక చిన్న విషయం అధ్యక్షులు, ఒక నిమిషం, నర్సంపేట నియోజకవర్గం గురించి కూడా ఒక నిమిషం చర్చిస్తాం. ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్స్ లో కూడా అక్కడున్న నాయకులు, అక్కడున్న కార్యకర్తలు, పోటీ చేసిన అభ్యర్థి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.